Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఒక్క భువనగిరి శాసనసభ నియోజకవర్గ పరిధిలోనే దాదాపు పదమూడు వేల పైచిలకు గ్రాడ్యుయేట్ ఓటర్లు నమోదు చేసుకుని ఉన్నారు. నేను మీ అందరితోని ప్రార్థన, ఇక్కడ హాల్లోనేమో దాదాపు పదిహేను వందలు రెండు వేల మంది ఉన్నారు, కానీ మరి మొత్తం శాసనసభ నియోజకవర్గ పరిధిలో పదమూడు వేల మంది ఉన్నారు. ముందుగా నేను శేఖర్ రెడ్డి గారిని, వేదిక పైన ఉన్న నాయకులందరితో నా ప్రార్థన, నా విజ్ఞప్తి. సమయం ఎక్కువ లేదు, ఇరవై ఏడు నాడు పోలింగు, ఇరవై ఐదు నాడు ప్రచారం చివరి రోజు. దయచేసి మీతో ప్రార్థన ఏంటంటే, తమ్ముడు రాకేష్ రెడ్డి అభ్యర్థి, కానీ మూడు జిల్లాల పరిధిలో ఎన్నిక, ముప్పై నాలుగు నియోజకవర్గాల పరిధిలో ఎన్నిక, నాలుగు లక్షల డెబ్బై మూడు వేల మంది ఓటర్లు, ముప్పై నాలుగు నియోజకవర్గాలు. కాబట్టి ఒక్కొక్క ఓటర్ని కలవడం, ఒక్కొక్కరికి విజ్ఞప్తి చేయడం అంటే అది మానవ మాత్రులకు సాధ్యమయ్యే పని కాదు. దయచేసి శేఖర్ అన్నతో, వెంకటేశ్వర రెడ్డి గారితో, ప్రభాకర్ అన్నతో, అమరేందర్ గౌడ్ గారితో, అదేవిధంగా మా సోదరులందరితో కూడా, భువనగిరి నియోజకవర్గ నాయకత్వం మొత్తంతో కూడా నా ప్రార్థన, రాబోయే ఐదారు రోజుల పాటు ఈ పదమూడు వేల మంది ఓటర్లకి మనం బాధ్యత తీసుకొని మండలాల వారీగా ఓటర్ లిస్టు ముందు పెట్టుకొని గ్రామాల వారీగా వాళ్ళను కలిసి విజ్ఞప్తి చేయాల్సిన బాధ్యత మనది, మనందరిది. దయచేసి మీరు ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను భువనగిరి నాయకత్వానికి ముందుగా హృదయపూర్వకంగా వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పోటీ చేసే అభ్యర్థి ఒక్కడు కావచ్చు, కానీ మనందరం పోటీలో ఉన్న అభ్యర్థులుగానే భావించి మనం రాబోయే వారం రోజులు దయచేసి కష్టపడదాం. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లా అయితే క్యామ మల్లేష్ గారి కోసం మీరందరూ కూడా తిరిగినారో, అదేవిధంగా తమ్ముడు రాకేష్ రెడ్డి గారిని కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అందరి సహకారంతో మంచి ఓట్లు సాధించాలని చెప్పి కూడా ప్రార్థిస్తా ఉన్నాం. అయితే ముందుగా మనందరం అర్థం చేసుకోవాల్సింది, ఏదైనా ఒక రాష్ట్రంలో రెండు ఈ రెండు సభలు ఉంటాయి. ఒకటి శాసనసభ, రెండవది శాసన మండలి. అదేవిధంగా పార్లమెంట్ కనుక మీరు చూసినట్టయితే లోవర్ హౌస్, అప్పర్ హౌస్ అంటారు. లోవర్ హౌస్ లోక్సభ అయితే అప్పర్ హౌస్ రాజ్యసభ. అసలు ఎందుకు రెండు సభలు ఎందుకు ఉండాలి? శాసనసభ, శాసన మండలి వేరువేరుగా ఎందుకు ఉండాలి అంటే ఒక చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి సిస్టంలో. సిస్టంలో బ్యాలెన్స్ ఉన్నప్పుడే ప్రభుత్వం అనేది పద్ధతిగా నడుస్తుంది. లేకపోతే అప్పుడప్పుడు ప్రభుత్వాలు నియంతృత్వ పోకడలు అనుసరించినా, ప్రభుత్వాలు కొంత ఏకపక్షంగా పోయినా వాటికి చెక్ పెట్టాలంటే, వాటి యొక్క నియంతృత్వ పోకడలను ఎదుర్కోవాలంటే అప్పర్ హౌస్ కూడా ఉండాలన్న ఒక మంచి ఆలోచనతోనే రాజ్యాంగంలోనే మనకు అప్పర్ హౌస్ అనే ఒక నిబంధన తీసుకొని వచ్చినారు. దానిలో భాగంగానే వచ్చింది మన దగ్గర కూడా శాసన మండలి. శాసనసభకు శాసన మండలికి తేడా ఏంటంటే, శాసనసభలో ఉండే నూట పంతొమ్మిది నియోజకవర్గాలకేమో డైరెక్ట్గా ప్రజలు ఓట్లేస్తారు, గెలిచిన వాళ్ళు శాసనసభకు వస్తారు, మీకు తెలుసు. శాసన మండలిలో దానికి భిన్నంగా నాలుగు రకాలుగా అక్కడ శాసన మండలి అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.